ముందు పెడదామని సరే, చెట్టు ముందు పెడితే ఓకే ఓకే. దయచేసి అందరూ కూడా మీ వేలుని ఇలా చూపించండి, ఫింగర్ని ఇలా తీసి చూపించండి. ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నాము. దయచేసి మీరు గుర్తుంచుకోండి, మేమందరం కూడా ఓటు వేయడానికి, ప్రజాస్వామ్యాన్ని బ్రతికించడానికి చూపుడు వేలులా తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు మీరు ఎదరికి వచ్చేయండి సార్. మీరు కొంచెం ఎదగరండి సార్, తీసుకోండి సార్. ఎంఆర్ఓ గారు కొంచెం ఎదరికి వచ్చేయండి. అమ్మ మీ ఫింగర్స్ ఇలా పట్టుకోండి, ఇలా చూపించండి పైకి. అమ్మ మీకే కింద కాదు, ఇలా పైకి పెట్టండి, పైకి పైకి. అరే బాబు బాబు.